హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటా అనుకుంటున్నారా? సండే కాబట్టి ఈరోజు స్పెషల్ ఏంటి, మా ఊర్లో అయితే ముత్యాలమ్మ పండుగ జరుగుతుందనమాట. సో ఈ ముత్యాలమ్మ పండుగ సందర్భంగా బోనాలు అయితే ఎత్తుతారు. సో ఆ బోనాలతోని అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ అమ్మవారిని పూజించి చక్కగా బోనాలు పెట్టేసుకొని వచ్చేస్తారనమాట. ఇక నాకైతే ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో చూపెట్టాను, ఇంట్లోనే కొబ్బరికాయ కొట్టుకున్నాను. ఎప్పుడు కూడా ముత్యాలమ్మ గుడికి వెళ్ళలేదు. ఎప్పుడో ఒకసారి నా చిన్నతనాన వెళ్ళాను అనమాట. అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటి వరకు అయితే వెళ్ళలేదు. ఇంట్లోనే దండం పెట్టుకోవడం, ఇంట్లోనే కొబ్బరికాయ కొట్టడం చేస్తానన్నమాట. సో అలానే ఈరోజు నా స్పెషల్ మెనూ vlog ఏంటో మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో అర్థమైంది కదా. దానిమ్మకాయలు. ఈ దానిమ్మకాయలు వలవడం నాకు చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని అనమాట. సో అసలు ఇవి వలవలేకనే నేను గత 7 years అనుకుంటా, అంతే 7 సంవత్సరాలుగా ఒక్క దానిమ్మకాయ కూడా నేను తినలేదు. అసలు వీటిని వలవడం కంటే నాకు ఇంకొక హార్డ్ వర్క్ ఏది కూడా లేదండి. ఇదే నాకు అతి పెద్ద కష్టమైనటువంటి పని. ఇక అవి వలవలేక వాటిని బంద్ చేశానంటేనే అర్థం చేసుకోండి తినడం. ఎప్పుడైనా ఇక మనకి హెల్త్ బాగాలేనప్పుడు, కొంచెం బ్లడ్ తక్కువైందమ్మా అన్నప్పుడు ఇక నేనైతే బీట్రూట్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట. మరి అలాంటిది ఈ 7 years నుంచి మీరు దానిమ్మకాయ బంద్ చేశారు అని అనుకోవచ్చు. మళ్ళీ ఈరోజు ఏంటా కాయ ఒలుస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నారు కదా. ఇక ఈరోజైతే నా కొడుకు కోసం అయితే వీటిని వలవక తప్పడం లేదనమాట. సో కన్నీకి సందులు అయ్యాయండి చిన్నపిల్లలకి ఈ వంతెన గత అంటే ఈ సందులు వచ్చేసి 11 సంవత్సరాల వరకు అవుతాయంట. సో కన్నీకి కూడా అయ్యాయన్నమాట. ఇక వీడు ఈ సందులైన దగ్గర నుంచి ఒకటే మోషన్కి వెళ్తున్నాడు. పాపం ఏమీ తింటలేదు వాడు. ఈరోజు 3 days అనమాట పాపం అన్నం తినక. ఇక అన్నం తినకపోయేసరికి బాగా డీలా పడిపోతున్నాడు అని చెప్పేసి మేమైతే కొబ్బరి బొండ, ఇంకా దానిమ్మ గింజలు, అరటి పండ్లు, మోషన్స్ తొందరగా తగ్గడానికి కొంచెం జిలేబీ తీసుకొచ్చి పెడుతున్నాము. అయినా సరే పాపం తగ్గనే తగ్గట్లేదండి. ఇంతకుముందే మజ్జిగన్నం పెట్టాను, అప్పటికే వాడికి 2 సార్లు అన్లోడింగ్ అయిపోయింది. అయినా సరే ఇంకా నేనేం చేశానంటే, అమ్మ తినకపోతే నీరసపడిపోతాడని చెప్పేసి ఇక దానిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఇవి ఊళ్ళోకి వస్తున్నాయండి. నేను రెగ్యులర్గా ఇంకా స్కూల్కి వెళ్తాను కాబట్టి ఇంట్లో ఉండను కదా. సో మంచిగా వస్తున్నాయి అక్క తీసుకోక, కేజీ 100 రూపీస్ బాగుంటున్నాయి అంటే ఒక కేజీ తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయండి కాయలు. మనం ఒక సామెత తింటాం తెలుసా, పిట్ట కొంచెం కూతగనం అని. సో ఇవి కూడా అంతే అండి. కాయలు చూడడానికి చిన్నగా ఉన్నాయి కానీ లోపల గింజలు మాత్రం భలే బాగున్నాయండి. రెడ్డిష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. కరెక్ట్గా నాకు 3 కాయలు, చిన్న కాయలు అయినప్పటికీ కూడా గుప్పెడు గింజలు వచ్చాయన్నమాట.
అన్నిటినీ అతి కష్టం మీద ఒలిచాను. ఇక వీటిని ఒలవడానికి ఏదైనా ఈజీ ట్రిక్ ఉంటే కనుక కొంచెం చెప్పండి. అలానే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెయిట్ చేయండి. నేను ఇలా ఒలుస్తున్నాను. మా కన్నిగాడైతే పక్క నుంచి కొద్దిగా తిన్నాడనమాట. తినేసి ఇంకా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోయాడు ఆడుకోవడానికి. సో నేను కూడా చూస్తున్నాను తిందామని, కానీ తినాలనిపించలేదు. ఇంకోటి తిందామని చూశాను కానీ తినలేకపోయాను. ఇంకోటి ఏంటంటే ముత్యాలమ్మ తల్లి పండుగ వీడియోలు అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదండి. సో ఏమీ అనుకోకండి. అలాగే నేను ఈ వీడియోలో ఏదైనా మిస్టేక్ మాట్లాడి ఉంటే కనుక సారీ చెప్తున్నాను. ఇంకా నా వీడియోస్ అయితే మీరైతే చూస్తున్నారు కానీ ఒక్క లైక్ ఇవ్వచ్చు కదా. ఎన్నిసార్లు బతిమలాడుకున్నా లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ఎలాగైనా సరే ఒక్క లైక్ చేయండి అండి. నాకు ఒకటి అర్థం కాదు, నిన్న కాక మొన్న పెట్టిన వీడియోస్ అన్నిటికీ కూడా జస్ట్ వాళ్ళ ఛానల్లో నేను చాలా ఛానల్స్ చూసాను. 70 వీడియోస్ మినిమం, ఒక 2-3 షార్ట్స్ ఉంటాయి. అవి మాత్రం క్లిక్ అవుతున్నాయి. అవి క్లిక్ అయిన వెంటనే మానిటైజేషన్ కూడా అయిపోతుంది. వాళ్ళకి ఫస్ట్ మనీ ఫస్ట్ పేమెంట్ అని కూడా చేసుకుంటున్నారు. కానీ నాది మాత్రం ఇంతవరకు 4 ఇయర్స్ అబ్బా, రేపు ఆగస్టు 21కి వస్తే కనుక. సో ఎటువంటి గ్రోత్ లేదనమాట. అయినా సరే ఒక్కోసారి అనిపించింది ఎందుకు ఈ ఛానల్ని రన్ చేయడం అని. కానీ మళ్ళీ దీన్ని వదిలేస్తే ఎలా అబ్బా, ఒక చెట్టును పెంచుతాం కదండి, ఆ చెట్టు పెద్దదయ్యి పెరిగి దానికి పండ్లు వచ్చే వరకు వెయిట్ చేస్తాం కదా. ఇది కూడా అలానేనేమో, ఇది ఒక పండు ఇచ్చే వరకు మనం ఎదురు చూద్దాం అన్నట్లుగా నేను ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. ఖచ్చితంగా నేను ఆ పండుని ఏదో ఒకరోజు అందుకుంటానేమో అన్న చిన్న హోప్తోని. సో ఇప్పుడైతే నా దానిమ్మకాయలు అయితే మూడింటిని ఒలవడం అయితే టైం వచ్చేసి 6 అంటే 6 నిమిషాల 50 సెకండ్లు పట్టిందండి. కరెక్ట్గా 6 మినిట్స్ మీద 50 సెకండ్స్ పట్టింది. నేను ఈ 3 కాయల్ని ఒలిచేలోపు అయినా ఇంకా నాకు అన్ని కోసం తప్పలేదండి, వాడి కోసం ఒలిచాను. ఒలిచి పెట్టానా, కొన్ని తిన్నాడు, పక్కన పడేసి వెళ్ళిపోయాడు. మమ్మీ నేను తర్వాత తింటాను అని చెప్పేసి ఆడుకోవడానికి. సో మీ పిల్లలు కూడా ఇలానైనా తినే దగ్గర ఇబ్బంది పెడుతూ ఉంటారా? ఒకవేళ ఇబ్బంది పెట్టేట్లయితే కామెంట్ చేయండి. అలానే నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకోటి ఏంటంటే నేను రెగ్యులర్గా స్కూల్కి వెళ్తాను కదా, నాకు ఉన్న టైంలోనే వీడియోస్ చేస్తూ ఉంటానన్నమాట. ఎక్కువ టైం కుదరదు. సో ఆ షార్ట్ టైంలోనే కట్ the videos అని, కొలాబ్ వీడియోస్ అని, ఇంకేదో టయానికి తగ్గట్టుగా మంచి వీడియోస్ కనిపిస్తే వాటిని చేస్తూ ఉంటాను. ఇంకా నాకు టీచింగ్ గోల్ అనమాట, నా లైఫ్ అంబిషన్, నా గోల్ అంతా కూడా టీచింగ్ అండి. యాక్చువల్లీ నేను ఇంతకుముందు జూనియర్ లెక్చరర్గా వర్క్ చేశాను. తర్వాత కన్నీ కోసం ఇంకా అక్కడ జూనియర్ లెక్చరర్గా డ్రాప్ అయ్యి మళ్ళీ ఇప్పుడు స్కూల్ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యాను. మొన్న అయితే జూనియర్ లెక్చరర్ రాశాను. ఏమైంది, రిజల్ట్ ఎలా వచ్చింది అనేది తర్వాత చెప్తాను నెక్స్ట్ వీడియోలో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకా.